పప్పు నానేయలేదని అలాంటి భయం ఏమీ అక్కర్లేదండి. మన ఇంట్లో బియ్యం పిండి అందరి ఇంట్లో కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఈ బియ్యం పిండితోటి మనము ఇలా ఇడియప్పం చేసి మీకు ఇష్టమైన చట్నీతో కానీ లేదా పప్పుచారు, లేదు మనకి ఏదైనా కర్రీ లూజుగా గ్రేవీతో ఉన్న కర్రీని వేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా పిల్లలకి పెద్దలకి అందించారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఇడ్లీ వడ దోశలేనా, మరి ఎప్పుడో ఒకసారైనా ఇలా కూడా చేసుకుందామా, మరి ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి అంతేకాదండి, ఇది రాగి పిండితో కూడా చేయొచ్చు. ఇది మన ఛానల్లో ఉంది, చూసేయండి.
ఈరోజు మన వీడియో వచ్చేసి ఇడియప్పం. ఈ ఇడియప్పం చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సేమియాలు తిన్నట్టుగానే ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే టిఫిన్ కాకుండా మనకు ఒక్కొక్కసారి పప్పు నానబెట్టడం మర్చిపోతాము. అలాంటప్పుడు మనకి టెన్షన్ పడకుండా మార్నింగ్ అప్పుడు ఇలా మనకి రైస్ పిండి ఉంటే చాలండి, మరి చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి, ఒక గిన్నెలో వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కాస్త వాటర్ వేడి చేసుకుని కొద్ది కొద్దిగా స్పూన్ సహాయంతో ఇలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ని అయితే వేసుకుని ఇగో చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక వన్ మినిట్స్ కానీ టూ మినిట్స్ కానీ పక్కన పెట్టేసుకుందాము. మరి దీనికి దేంట్లో వేసుకోవాలి అనేది మీ డౌట్ కదండి. ఇది ఇది ఇడ్లీ ప్లేట్లలోకి అయితే వేసుకోవాలి. మరి దేనితో వేసుకోవాలి? మనము జంతికలు గొట్టం ఉంటుంది కదా, దాంట్లో సన్నని కారం పోసేస్తాం కదా, ఆ ప్లేట్ అయితే తీసుకుని దాంట్లో సెట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి కానీ నూనె కానీ ఇలా అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని బాగా మెదుపుకుని ఒకసారి కొద్దిగా పిండిని తీసి ఈ జంతికల గొట్టంలోకి కొద్దిగా పెట్టుకుని మనకి దీంట్లో నుంచి చూడండి సన్నని కారం పూస ప్లేట్ అయితే సెట్ చేసుకున్నాం కదా, దీంట్లోంచి వస్తుందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు నాకైతే కాస్త గట్టిగా అయ్యిందండి. ఇంకాస్త వాటర్ వేసి మళ్ళీ బాగా మెదుపుకున్న తర్వాత కాస్త లూజుగా కలుపుకున్నాను. లూజుగా కలుపుకుని ఇప్పుడు మనము జంతికల గొట్టంలోకి సెట్ చేసుకుని ఇలా చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే జంతికల్లాగా ఒత్తేసుకోవాలి. చూడండి సన్నని సేమియాలాగా అయితే ఇలా పెట్టుకుంటున్నాం కదా, ఇలా మీకు ఇంకా పలసగా కూడా పెట్టుకోవచ్చు, ఇంకా మందంగా కూడా ఇలా అయితే మనం ఎక్కువ పిండి కూడా వేసుకోవచ్చు. ఇలా మనము అన్ని ప్లేట్లలోకి వేసేసుకుని మన ఇడ్లీ పాత్రలోకి ఇలా వేసుకుంటున్నప్పుడే మనం ఇడ్లీ పాత్రలోకి కాస్త వాటర్ని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ అనేది వీటెక్కేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనము ప్లేట్లన్నీ ఇలా సెట్ చేసేసుకుని ఇప్పుడు మరుగుతున్న వాటర్లో ఇడ్లీ పాత్రలోకి ఇందులో ఈ ప్లేట్స్ అనేవి దింపేసుకోవాలి. దింపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇంకా కుక్ అవనివ్వాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసి పైన మూత పెట్టేసి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక మూత తీసి చూస్తే ఇంకా ఇడియప్పం రెడీ అయిపోయింది. ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇంకా స్పూన్ సహాయంతో కానీ లేదా ఇలా చేత్తో కానీ తీసుకుని వేడివేడిగా ఇలా మనకి ఇష్టమైన పప్పు చారుతో కానీ లేదంటే ఏదైనా లూజ్ కర్రీతో కానీ వేసుకుని తినచ్చు. అలాగే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. నేనైతే ఇంక ఇలా దోసకాయ కర్రీ చేసినానండి. మరి దోసకాయ టమాటా చేసినాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా నేనైతే ఇంకా ఇలా అయితే చేసుకుని ఇప్పుడు నేనైతే టిఫిన్ చేసేస్తున్నానండి. మరి ఎంతో టేస్టీగా ఎంతో వెరైటీగా కనిపిస్తుంది కదా, మరి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా చేసి పిల్లలకు అందించారనుకోండి ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.